అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారి ఇంటికి పదే పదే ఈ దేవత రహస్యంగా వస్తూ ఉంది. మరి ఇంతకీ ఏ దేవత వృశ్చిక రాశి వారి ఇంటికి పదే పదే వస్తుంది? అసలు విషయం ఏమిటి అంటే, వృశ్చిక రాశి వారి జీవితంలో మహా అద్భుతమే జరగబోతుంది. మరి ఇంతకీ ఆ దేవత యొక్క కటాక్షం వీరిపై ఏ విధంగా కలగబోతుంది, అలాగే వీరిని ఆ దేవత ఏ విధంగా రక్షిస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి తప్పకుండా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ దేవత నిజంగా మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని నిజంగా రక్షిస్తూ ఉందనే చెప్పుకోవాలి. అయితే మీరు మాత్రం ఎందుకు అసలు పట్టించుకోవడం లేదు? మీరు పట్టించుకోవడం కోసం మీకు ఆ దేవత ఆమెను తెలియపరచుకోవడం కోసం మీకు ఏమేమి సూచనలు అందించబోతుంది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఈ చిన్న రిక్వెస్ట్ ఏంటో చెప్పాం కదండి, దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వృశ్చిక రాశి వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు కొన్ని సంవత్సరాల నుండి ఎన్నో కష్టాలను అనుభవించారండి. ఆ కష్టాలన్నీ కూడా పోయే రోజైతే తప్పకుండా రానే వస్తుంది. అదృష్టం కలిసి రావడానికి, మీకు అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఒక దేవత పరితపించిపోతుందనే చెప్పుకోవాలి. అయితే మీరు నమ్మడం లేదు కదూ, ఆ విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క మనసు ఎలా ఉంటుందంటే, నిజంగా వీరు చాలా మంచి మనసు, అన్ని రకాలైనటువంటి సుగుణాలు కలిసి ఉంటారు. సరిగ్గా ఏ పనైనా కానీ, వర్క్ అయినా కానీ, ఇంట్లో ఫ్యామిలీనైనా కానీ సరిగ్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. ఎదుటివారి వలన ఎటువంటి కష్టాన్ని, నష్టాన్ని వారికి అస్సలు రానివ్వరు. వారి వలన వీరు అస్సలు మాట కూడా తెచ్చుకోరు. నష్టం కూడా ఎదుటివారికైతే వీరి వల్ల మాత్రం అస్సలు జరగనే జరగదు. అయితే వీరికి చేతనైతే ఏదైనా కానీ సహాయం చేసే అలవాటు ఉందే తప్ప ఎవరికీ కూడా తెలిసి కానీ తెలియక కానీ అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా చేయరు. ఉన్నంతలోనే సహాయం చేస్తారు, లేదంటే సైలెంట్గా ఉంటారు. ఇక ఎవరికీ కూడా అన్యాయం అనేది చేద్దామని పొరపాటును కూడా అనుకోరు. అలాగే వాళ్ళను పాడు చేద్దాం, వారిని నాశనం చేద్దాం, కుళ్ళు కుతంత్రాలు, మనసులో అసూయ, ద్వేషం ఇలాంటివేమీ కూడా వీరి మనసులో అస్సలు పెట్టుకోరు. చాలా అంటే చాలా స్వచ్ఛమైనటువంటి మనసు అనే చెప్పుకోవాలి ఈ వృశ్చిక రాశి వారిది. ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారు. కోపం కూడా వీరికి చాలా ఎక్కువగా వస్తుందండోయ్. ఎందుకంటే ఎదుటివారి కనుక ఏదైనా కానీ వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నాలు కనుక చేశారు అనుకోండి, ఆ విషయం వీరికి తెలిస్తే అసలు ఇక వారిని ఆపడం బ్రహ్మతరం కూడా కాదు అంటే నమ్మరు. అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటారు. ఏదైనా కానీ పక్కనే ఉండి మోసం చేయాలి అని చేస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగని చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి చెప్పకండి. వీరికి నిజంగా ప్రేమ కూడా చాలా ఎక్కువే. ఎంత ప్రేమను చూపించగలుగుతారో అంత పగను కూడా చూపిస్తారు.
ఇక వీరికి దైవానుగ్రహం అనేది కూడా చాలా ఎక్కువే అని చెప్పుకోవాలి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారికి, ఈ వృశ్చిక రాశి వారికి ఓర్పు కానీ, సహనం కానీ, పట్టుదల కానీ, ఏదో ఒకటి సాధించాలనేటటువంటి తపన కానీ చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి పాపం చాలా రకాల కష్టాలనైతే ఇప్పటికే చూశారండి. చిన్నప్పటి నుండి కూడా ప్రతి కష్టం నుండి ఒక్కో గుణపాఠం నేర్చుకుంటూ వస్తున్నారు. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వస్తున్నారు. వీరి యొక్క మృదు స్వభావం కానీ, వీరి యొక్క మాట తీరు కానీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునేటటువంటి మాట తీరు వీరికి ఒక గొప్ప లక్షణమనే చెప్పుకోవచ్చు. ఇక వీరు రీసెంట్గా అంటే ఇప్పుడున్నటువంటి ఈ కొత్త సంవత్సరం 2025వ సంవత్సరం వచ్చిన తర్వాత కొన్ని ప్రమాదాల నుండి, కొన్ని కష్టాల నుండి, కొన్ని నష్టాల నుండి, లేదంటే వ్యాపార పరంగా కానీ, లేదంటే వాహనాల పరంగా కానీ చూసుకున్న, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్న కొన్ని నష్టాలనే వీరు తప్పకుండా పొందారు. అయితే ఆ నష్టం అనేది గడపదాకా వచ్చి ఇంట్లోకైతే రాకుండా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏమిటి అంటే గనక కేవలం ఒక దేవతనే చెప్పుకోవాలి. మరి కొన్ని సందర్భాలలో అది చిన్న విషయమైనా కానివ్వండి, లేదంటే పెద్ద విషయమైనా కానివ్వండి, కొన్ని అసలు సంబంధమే లేనటువంటి విషయాలు మీకు వచ్చేటటువంటి కష్టాలు ఇప్పటి వరకు కూడా మీకు రాకుండా ఆగిపోయాయి. అయితే ఒకవేళ వచ్చి ఉంటే కనుక వాటిని గుక్క తిప్పుకోలేమని అంటూ ఉంటారు కదా, అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా మీకు ఒక దేవత కటాక్షంతో మిమ్మల్ని ఆ యొక్క కష్ట నష్టాలన్నీ కూడా తప్పించేస్తుంది ఆ దేవతనే చెప్పుకోవాలి. ఎంతో నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఆ దేవత మీరు బయటకు వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని విడిచిపెట్టకుండా పట్టుకుని జాగ్రత్తగా మీకు అన్ని విధాలుగా ఆ యొక్క దేవత యొక్క కటాక్షం మీపై ప్రసరించేలాగా మిమ్మల్ని వెన్నంటే ఉండి జాగ్రత్తగా కాపాడుతుంది. మరి ఇంతకీ ఆ దేవత ఎవరు అని అనుకుంటున్నారు కదూ. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా వృశ్చిక రాశి వారు ఆశ్చర్యపోతారు, కంటతడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే ఆ దేవతను మర్చిపోయినందుకు మీరు నిజంగా కంటతడి పెట్టుకుంటారు. మీరు మరచినా కానీ ఆ దేవత మిమ్మల్ని వదిలి వెళ్లకుండా మీ వెన్నంటే ఉండి మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడుతూ ఉన్నందుకు కంటతడి పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ దేవత మరెవరో కాదు, మీ కులదేవత. మీ పెద్దవారిని అడిగితే మీకు మీ కులదేవత గురించి చెబుతారండి. మీ తరతరాల వారిని అడిగితే మీ కులదేవత గురించి చెబుతారు. మీ తల్లిదండ్రులు కానీ, లేదంటే మీ నాయనమ్మ తాతయ్యను కానీ, లేదంటే వెనక తరాల వారు బ్రతికి ఉంటే వారిని కూడా అడిగితే చెప్తారు. అలా ఆ యొక్క మీ ఇంటి పేరుతో ఉన్నటువంటి తరతరాలు కూడా ఆ దేవతకు సంబంధించినటువంటి పూజలు, గుడులు కట్టినవారు, చక్కగా సంబరాలు చేసిన వారు కూడా ఉంటారు. ఆ దేవతకి ఎన్నో పూజలు చేసిన వారు ఉంటారు. మరి ఆ దేవత వలన మీ పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరం కూడా ఆ దేవతను కొలువు తీర్చుకుంటూ పండుగలు పూజలు చేసుకుంటూ ఉండేవారు.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ బిజీ లైఫ్ స్టైల్లో అసలు ఆ దేవత అనేది ఒకటి ఉందా అనేది కూడా మర్చిపోయారు చాలామంది. అయితే నిజంగా చాలా అతిశయోక్తి కాదండి, ఇది నిజం. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కానీ నా బిడ్డలు కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధపడకూడదు, నా బిడ్డలకు ఏమాత్రం కూడా నష్టాలు వాటిల్లకూడదు, నన్ను మర్చిపోయినా నేను ఒక తల్లి స్థానంలో ఉన్నాను, నేను నా బిడ్డలను మర్చిపోకూడదు, నా బిడ్డను విడిచిపెట్టకూడదు అని చెప్పి ఆ దేవత మీకు పదే పదే గుర్తు చేయడానికి స్వయంగా ఆవిడ ఇంటి చుట్టూ ఇంట్లోనే కొలువు తీరి మిమ్మల్ని కంటికి రెప్పలా ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవత మీ ఇంట్లో అడుగుపెట్టిందని చెప్పుకోవాలి. మరి వృశ్చిక రాశి వారైతే మాత్రం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చిందంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి. మరి ఇప్పుడు మీరు ఆ దేవతను ఎందుకు విడిచిపెట్టారో తెలియదు, కానీ కొన్ని కారణాలు అయితే ఉండొచ్చు. బిజీ లైఫ్ స్టైల్, ఉద్యోగాలకు వెళ్ళడం, ఇక ఈ బిజీ లైఫ్లో ఒక దేవుడికి నమస్కరించుకుందామన్న తీరిక లేనటువంటి పరిస్థితిలో చాలామందే ఉన్నారు. అయితే కొంతమంది ఇతర దేశాల్లో స్థిరపడిన వారు, ఎంతోమంది అమ్మవారి పేరు కూడా తెలియని వారు కూడా ఉండుంటారు. కాబట్టి వెంటనే మీ యొక్క పెద్దవాళ్ళకు ఫోన్ చేసి కనుక్కొని ఆ దేవత ఎవరో చెప్పి తప్పకుండా మీరైతే కనుక్కున్న తర్వాత ఆ దేవత గురించి తెలుసుకున్న తర్వాత ఎక్కడో చోట ఫోటోను కానీ చక్కగా కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఆ దేవతను పెట్టుకుని పూజ చేసుకోండి. ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాన్ని పెట్టుకోండి. ఇక మీరు ఎంత కష్టపడుతున్నా నష్టపోతున్నారంటే కనుక దేవతను మీరు విడిచిపెట్టారంటే తప్పకుండా మీకైతే కొన్ని కష్ట నష్టాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు కష్టాలు రానివ్వకుండా ఏదో ఒక సూచనగా గుర్తు చేస్తూ ఉండేదే కులదేవత. కాబట్టి ఇప్పటికైనా కులదేవతను విడిచిపెట్టుకోకండి. ఒకవేళ కులదేవతకు కనుక గుడి లేకపోతే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కూడా తలా కాస్త వేసుకొని చక్కగా గుడి కట్టించుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటివన్నీ కూడా మీ పెద్దవాళ్ళు చేసే ఉంటారు. కాబట్టి మీరు ఆ అమ్మవారిని కనీసం ఇంట్లో పటం రూపంలో పెట్టుకునైనా పూజ చేసుకోవచ్చు. నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏ పని మీద వెళుతున్నా, ఏ కార్యాన్ని చేస్తున్నా ఆ దేవతను తలుచుకుంటూ ఉండండి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు మట్టి పట్టుకున్నా కానీ బంగారం అవుతుందని చెప్పుకోవాలి. కాబట్టి ఏ దేశంలో ఉన్నా కానీ మీరు ఒక ఫోటోనైతే చక్కగా పెట్టుకోవచ్చండి. మరలా మరలా చెబుతున్నాను, మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా చేసి చూడండి. ఒక్క ఈ యొక్క వృశ్చిక రాశి వారికే కాదండి, ఏ రాశి వారికైనా కానీ ఎవరికైనా కానీ ఇంటి కులదేవత, ఇంటి దేవత అనేది తప్పకుండా ఉండే తీరుతుంది. మనకు పితృదోషాలు, అలాగే వెనకటి తరాల నుండి ఉన్నటువంటి శాపాలు, పెద్దల శాపాలు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా మనకు పూర్తిగా తొలగిపోవాలంటే కులదేవతారాధన ముఖ్యమని తెలుసుకోండి. కాబట్టి మీ యొక్క కులదేవత ఎవరనేది తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియజేయండి మీకు తెలిస్తే. అలాగే మీకు సమస్యలు, కష్టాలు, మీ కోరికలు అన్నీ కూడా నెరవేరాలంటే ముందు మనం ఇష్టదేవతారాధన చేసుకునే కంటే కూడా కులదైవాన్ని పూజించిన తర్వాతే, ఆ తర్వాతే మన ఇష్టదైవారాధన చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా కానీ కులదేవతారాధన ముందు చేసుకున్న తర్వాతే ఏ పనైనా కానీ మొదలు పెడితే ఆ పనిలో కూడా మనకు సక్సెస్ అనేది తప్పకుండా దేవత యొక్క కటాక్షం వలన కలుగుతుంది. ఇక ధూపాన్ని చక్కగా వేసిన తర్వాత అమ్మవారికి నచ్చినటువంటి ఏదైనా కానీ ప్రీతి కలిగినటువంటి ఏదైనా నైవేద్యం చేసి పెట్టండి. ఇలా ప్రతిరోజు కూడా కుదరకపోయినా అమ్మవారి యొక్క నామస్మరణ చేసినా చాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నా, ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిలో మీరు బ్రతుకుతున్నా, దీని అంతటికీ కూడా కారణం మీరు కులదేవతను పూజించకపోవడం అనేది తెలుసుకోండి. కాబట్టి ఒక రకంగా ఈ యొక్క విషయం అంతా కూడా ఈరోజు మీరు తెలుసుకున్నారంటే నిజంగా ఆ అమ్మవారి యొక్క కటాక్షం మీ మీద కలిగిందనే అర్థం. అలాగే ఆ అమ్మవారు మీకు ఈ రూపంలో గుర్తు చేస్తుందేమో అని తప్పకుండా భావించండి. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి జీవితంలో మహా అద్భుతమే ఏ విధంగా జరగబోతుందో, ముందు ముందు రోజుల్లో మీరు ఏం చేస్తే మీకు ఇంకా కలుపుగోలుతనంగా ఉంటుందో, కలుసుబాటుతనంగా ఉంటుందనేది పూర్తిగా తెలుసుకున్నారు కదా. మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి ఆ దేవత మరెవరో కాదు, మీ కులదేవతే. మనం మర్చిపోయినా కానీ ఆ దేవత మన వెన్నంటే ఉండి ఎప్పుడూ కూడా రక్షిస్తూ వస్తుంది. అలాగే మనం పెద్దలు కానీ తరతరాల వారు కానీ పూజించినటువంటి పూజలు ఎక్కడికి పోవండి. వారు చేసినటువంటి పుణ్యాలు కానీ పాపాలు కానీ పూజలు కానీ వ్రతాలు కానీ అన్నీ కూడా మనకు సగభాగం మనంతట అంటే మన వెనక వస్తూ ఉంటాయి. కాబట్టి వారు చేసినటువంటి పూజా ఫలంగా ఆ దేవత ఇల్లు విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళదు, మన ఇంట్లోనే కొలువుతీరై ఉంటుంది. వారి యొక్క పేరును తెలుసుకొని మీరు తప్పకుండా ఆ అమ్మను పూజించి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందాలని, మీకు అంతా మంచిగా జరగాలని వృశ్చిక రాశి వారి తరపున నేను కూడా ఆ తల్లిని వేడుకుంటున్నానండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.